Welcome to Kanuka TV. Jangareddygudem మండలం వేగవరం గ్రామంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మచిలీపట్నం పార్లమెంటు పరిశీలకులు జట్టి గురునాథం గారితో కలిసి పాల్గొన్న తూర్పు గోదావరి జిల్లా మాజీ ప్రచార కమిటీ అధ్యక్షులు తోట రామకృష్ణ.
ముందు చూపుచరిగా మరి ఆయన ఈ అన్ని కాలేజీలు తీసుకురావడం చాలా గర్వకారణం. మరి అటువంటి ముఖ్యమంత్రి చేసిన పనులు శాశ్వతంగా ఉంటాయని చెప్పి వీటిల్ని ఏమైనా అభివృద్ధి పొందితే ఇది ఒక జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ తెచ్చాడని పేరు ఆయనకు ఉంటుందని చెప్పి వీటిల్ని ప్రైవేట్ పరం చేసి స్వయంగా ఆయన ఎవరైతే బినామీలు ఉన్నారో బినామీల ద్వారా కూడా ఈ కాలేజీలన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలోనూ ఒక సిండికేట్గా ఏర్పడి ఈ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఒక మెడికల్ కాలేజీ పెట్టాలంటే కొన్ని వందల కోట్లు కావాలి, కొన్ని వందల ఎకరాలు కూడా కావాలి. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీ పెట్టాలంటే కనీసం 50 ఎకరాలు ఉంటే కానీ మెడికల్ కాలేజీకి పెట్టే అవకాశం లేదు. మళ్ళీ ఈ అవకాశాలు దొరకమని చెప్పి ఈ 5 సంవత్సరాల కాలంలో వాళ్ళకి కావాల్సిన ధనికులు చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఈ ప్రైవేటీకరణ చేస్తున్నాడు. కాబట్టి దీన్ని మన మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు దీని కోర్టు సంతకాల ద్వారాగా ఖచ్చితంగా ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత తెచ్చి ఆఫ్ చేయాలని చెప్పి ఉద్దేశంతో మనందరికీ పిలుపునివ్వడం, మరి గ్రామ గ్రామానికి కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా చాలా బాగా జరుగుతుంది. చురుగ్గా మొన్న కూడా మరి ధర్నా కార్యక్రమాలు అన్నీ కూడా బాగా జరిగినాయి. ఖచ్చితంగా మనకు మంచి రోజులు వస్తే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి ఈ సభంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గురునాథరావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు మన కార్యదర్శి గారు ముప్పిడి శ్రీనివాసరావు గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.